నమస్తే అండి. నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
చెప్పండి సార్. జగన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నామండి.
ఎందుకలా?
ఎందుకలా అంటే రాజశేఖర్ అభిమానం బట్టి జగన్ అయితే బాగుంటుంది. జగన్ బట్టి 118 0 పెట్టాడు కదా, ఇట్టి పేదలకి అభిమానం చూపించాడు, పేదలకి ఉద్యోగం అన్నీ చూశాడు. అక్కడ సీరియస్ అయితే, ఇంట్లో సీరియస్ అయితే ఫోన్ చేయగానే వచ్చేసేది. అది ఎవరు పెట్టారు? రాజశేఖర రెడ్డి పెట్టారు, chandrababu నాయుడు పెట్టారు కదండి. అందుకే ఆయన అంతా గొప్ప, మాకు అభిమానం. ఇప్పుడు ఎవరు కూడా congress కానీ తెలుగుదేశం కానీ ఏమి ఎట్లేదు. ఫస్ట్ పెట్టింది రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. అది
ఇప్పుడు జగన్ గారు రావడం వల్ల ఇప్పటివరకు జరిగిన అభివృద్ధి కన్నా ఇంకా అభివృద్ధి జరిగే ఛాన్సెస్ ఉన్నాయని నమ్ముతున్నారా?
అవునండి. ఎందుకంటే chandrababu గారు చేశారు, తప్పులేదు, ఆయన చేశారు, ఆయన ఒప్పుకుంటాం, చేశారు. కానీ అంటే ఆయన పథకాలు ఏం చేశారు, రాజశేఖర రెడ్డి పథకాలు చేశారు. ఆయన సొంతంగా పథకాలు ఏం చేయలేదు. ఆయన చేసే పథకాలు ఏంటి? రాజశేఖర రెడ్డి పథకాలే. జగన్మోహన్ రెడ్డి గారు 1000 రూపాయలు పింఛను అన్నారు, 2000 ఇస్తాను అన్నారు. మొన్న తెలుగుదేశం అయితే 2000 1000 రూపాయలు ఇచ్చేవాడు. మొన్న ఏమన్నారంటే 1000 రూపాయలు 2000 ఇస్తాము పింఛను అన్నారు. వెంటనే సరే chandrababu గారు ఏం చేశారు? 2000 పెంచేశారు. చూడండి మరి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మీరు చెప్పక్కర్లేదు అనుకో, దాన్ని బట్టి చూసుకోండి. అది 2000 పెంచేశాడు, 2000 ఇచ్చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తున్నారు. ఆ 3000 ఇచ్చే ఈ నెల 3000 ఇచ్చేస్తారమ్మా చూద్దాం.
ఓకే. ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే ఛాన్సెస్ ఉందనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్ గారు అంటే చెప్పలేం. వైఎస్ఆర్ అంటే మేము చెప్పగలం, janasena అంటే తెలుగుదేశం పార్టీ.
ఓకే. మీరు చెప్పండి తాతయ్య గారు, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మా tdp వస్తే బాగుంటుందండి.
ఎందుకండి?
మాకు అన్ని విధాలా ఉపయోగం అండి. మాకు చాలా రకాలుగా మాకు చాలా మన ముసలోళ్ళకి పెన్షన్ అని అదని, ఈ ఊరు కాకపోయినా ఏ ఊరైనా, ఏ ఊరైనా ఈ ఊరు కాకపోయినా ఏ ఊరైనా ముసలోళ్ళకి వాళ్ళకి అన్ని విధాలా ఉపయోగం అవుతుందండి.
కాదండి,
అయితే రైతులకు కూడా చాలా వరకు నీటి సదుపాయం గట్టా అన్నీ జరుగుతున్నాయండి.
ఏం చేశారండి బాబు? ఎలా మాట్లాడితే ఏం చేశారండి బాబు?
భయ్యా,
నేను చెప్తాను, ఏం
మీరు
ఆహా, నేను
చేశారు,
మాట్లాడకండి, మీరు మాట్లాడకండి,
నో, ఆహా
ఏం చేసి చెప్పండి బాబు.
మీరు మాట్లాడకండి.
కా,
అలా మాట్లాడుకు, నువ్వు మాట్లాడుకో బాబు. నువ్వు కోడి కూడా చెప్పమంటావా? నిజంగా నువ్వు వెళ్ళిపో, మాట్లాడుకో.
ఆహా, ఇట్లుండదు.
అసలు మాట్లాడితే ఒప్పుకోను. అలాంటి ఇక్కడ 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 మాట్లాడుకో, నువ్వు వెళ్ళిపో, మాట్లాడుకు వెళ్ళిపో.
అయ్యో, నేను చెప్పేది వింటావా?
ఇక్కడ రైల్వే నేను చెప్పాను, రైల్వే చెప్తాను.
ఇక్కడ లైవ్ టెలికాస్ట్ అవుతుంది, రుబాబ్లు చేయొద్దు. ఆహా, ఎవరిష్టం.
అందుకని నాకొద్దు అలాంటివి మాటలొద్దు, ఇంక అలాంటివి మాటలొద్దు. నాకు చెప్తాను మాటలొద్దు. నువ్వు అలాంటివి మాట్లాడద్దు. అది వయసు నేను చెప్తున్నా, నువ్వు ఒకరి నుంచి వచ్చావు ఇక్కడికి, కాకినాడ వచ్చావు. కాకినాడ పరిస్థితి మాకు తెలుసు. నువ్వు ఊరు నుంచి జాగ్రత్త నువ్వు చూసుకో, ఇక్కడ ఊరు జాగ్రత్త మేము చూసుకుంటాం. మా ఊర్లో బాగులేదు ఇక్కడ. నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడి చేస్తుంటే ఎలాగా? మాట్లాడుతుంటే ఎలాగా? ఇక్కడ మాట్లాడుతుంటే ఎలాగా? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు మా ఊరి గురించి మాట్లాడుతున్నావు, మా మా ఏరియా గురించి మాట్లాడుతున్నట్టు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ఒకటి చెప్పాలా?
అని నీకు మొక్కు మోసిచ్చాడంటే నువ్వు మాట్లాడుతావా? నీ ఊరు బాగుపడదు, బాగానే పర్లేదు, మా ఊరు బాగుపడలేదు, ఇక్కడ మాకేం అవ్వలేదు. మేమేం బాధపడతాం చెప్పుకుంటున్నాం. నువ్వు వచ్చి మా chandrababu నాయుడు బాగా చేశాడు బాగా చేశాడు అని చెప్తే ఎలాగ ఒప్పుకుంటాం మేము? ఇక్కడ ఎలాగ ఒప్పుకుంటాం మేము?
ఎలా ఒప్పుకుంటాం? మాకు బాగు చేయలేదు, ఇక్కడ ఏం చేయలేదు. ఎవరు శాసకుమారం నుంచి ఉంది కోఆపరేటర్ నుంచుని వెంటనే జనసేనలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మాకు కోఆపరేటర్ బాగా ఏరియాలో అయినా బాగు చేసిందా? కోఆపరేటర్ నించుంది, ఇక్కడ నించుంది, నించొని నెగ్గింది. నెగ్గి మాకు మా ఏరియాలో ఏం చూసిందా? ఏం పెద్దలు ఏం చూసిందా? ఏం చేసిందా? వెంటనే జనసేనలోకి వెళ్ళిపోయింది.
మీరు అడగలేదా వెళ్ళి?
వెళ్ళి అడిగామండి. అడిగితే ఏముంది, నేను మాకు పార్టీ టికెట్ వస్తే ఎమ్మెల్యే టికెట్ వస్తుందని నేను చెప్పి వెళ్ళిపోయింది. అంటే ఇంకేం చెప్తాం మేము, ఏం మాట్లాడతాం?
ఇక్కడ అభివృద్ధి చేయలేదా?
అభివృద్ధి ఏం లేదండి ఇక్కడ, అభివృద్ధి లేదండి. ఎవరు తెచ్చినా అభివృద్ధి లేదండి ఇక్కడ. అందులో జగన్ పాలన వస్తే అభివృద్ధి ఉంటుంది, జగన్ పాలన వస్తే అభివృద్ధి ఉంటుంది, రెడ్డి గారు వస్తే అభివృద్ధి ఉంటుంది. రెడ్డి ఏదైనా వైఎస్ఆర్ రావాలండి ఇక్కడికి, YSR ముగ్గురు రావాలి, అభివృద్ధి ఉంటుందండి.
Thank you.
Hi, this is Shamla. Please do subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media. Please subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media.
ఈ 9 Roses ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.